హాయ్ అండి, welcome welcome back to my channel. నన్ను చూసారు కదా ఎంత నీరసంగా ఉన్నాను అసలు, ఎంత పనో. నాకు కూడా ఫుల్ ఫీవర్ వస్తుంది. చిన్నోడు ఏ ఇద్దరే నాకు వస్తున్నాయి ఏమనిపిస్తుంది. కొంచెం మంచి కంటిన్యూగా ఏదో ఒక పనే సరిపోతుంది నాకు. ఇల్లు ఊడవటం, తుడవటం, కడగటం. మరి ఇప్పుడు ఇంటి కొద్దిగా పని ఉంది. మేము అప్పుడు చేయించుకోలేదంట కొన్ని కొన్ని ఊరికి వెళ్ళాం కదా, మంచి చేయలేదు. ఇప్పుడు కొన్ని అయితే దగ్గరుండి మేమే చేయించుకుంటున్నాము. పిల్లగాళ్ళు ఉన్నారు కదా, రేపు వానాకాలం అయితే ఇబ్బంది అవుతుంది అనేసి చాలా వాటికి అన్ని ఇప్పుడే చేస్తున్నాము. నాకైతే ఇక్కడ చిన్నగా పెయిన్ వస్తుంది, పిట్టు నాకు ఏమైనా వస్తున్నాయా అనేసి నాకు అనిపిస్తుంది. ఫుల్ ఫీవర్, బాడీ పెయిన్స్, పని అసలు ఇప్పుడు మీకు కొన్ని చూపిస్తాను నేను. అవన్నీ చేసి అక్కడ పడేసిపోయారు, ఎక్కడ పని అక్కడే ఉంది. అవన్నీ చేసి ఇవన్నీ వల్ల నాకు బాడీ పెయిన్స్ విపరీతంగా వస్తున్నాయి. పిల్లగాళ్ళకి ఏమి ఇట్లా నాకు, కానీ చేసుకోవాలి తప్పదు, ఎవరు లేరు కదా, మేమిద్దరమే ఉన్నాం కాబట్టి. ఆయన డ్యూటీకి వెళ్ళిపోయి వచ్చిన వాళ్ళకి ఏం పని చెప్తాం మనం, ఇంటికాడ ఉండి చేసుకోకుండా అనేసి అనిపించి నేనే మొత్తం చేసేసరికి నాకు ఇక విపరీతంగా బాడీ పెయిన్స్, జ్వరము ఇవన్నీ వాసాయి. నాకైతే వాపు తెలుస్తుంది, కొద్దిగా నొప్పి కూడా వస్తుంది. నాకెందుకు వస్తాయేమో అనిపిస్తుంది, బాగా వాపు వచ్చింది సైడ్ది అయితే. ఇక మరి రేపు ఎట్లుంటుందో ఏమో చూడాలి. అసలు ఇద్దరు పిల్లలు అసలుకి ఇన్ని రోజులు ఏమో ఒక ఇప్పుడు అంతా ఒకలాగా అనిపిస్తుంది అసలు. మా అమ్మ ఉన్నప్పుడైతే నాకేం తెలియదు, ఇల్లు మారటం అంత ఇంత ఇబ్బంది, ఇంత పని ఉంటుందా అసలు, అంత ఏదో మన సొంత ఇంటికి చేసుకుంటే ఫీలింగ్ కలుగుతుంది. నాకు మస్తు బాధ అనిపిస్తుంది అసలుకి. పోయారు, హైదరాబాద్ ఉంటున్నారు, ఎంజాయ్ అనుకుంటారు, కానీ మేము ఎంత వెనక ఎంత కష్టపడుతున్నాం, ఎంత పని ఉంది మాకు అన్నీ ఎవరికి ఏం తెలియదు. కానీ ఒకళ్ళు ఉండి మనకి పెడతా ఉంటుంటే ఎప్పుడైనా ఎవరికైనా బాధ్యత విలువ తెలియదు కదా. ఎవరు లేనప్పుడు ఏదైనా కష్టమైన సుఖమైన తెలుస్తుందని మా అమ్మ చెప్తుంది ఒక్కోసారి నాకు. ఇలా అవన్నీ నిజమవుతున్నాయి నాకు లైఫ్లో. నాకు భయం అవుతుంది, ఇదంతా వాసింది నాకు, నాకు వచ్చిందేమో నాకు డౌట్ వస్తూనే ఉంది, కొంచెం పెయిన్ కూడా వస్తుంది. బాగుండండి, మళ్ళీ పిల్లగాళ్ళకి నేను ఇంకా పడుకుంటే వాళ్ళకి ఇంకా ఇబ్బంది అవుతుంది. మా వారిని డ్యూటీకి వెళ్తున్నారు అసలు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి. తగ్గాలి, ఇది పని అంతా చేసుకోవాలి, ఇప్పుడు అదంతా కడగాలి ఇల్లు, కానీ మళ్ళీ ఒకరోజు అయితే పని అయిపోతుంది కదా ఓర్చుకునేసి మా వారైతే అంటున్నారు. అట్లా ఉండదు కదా అండి పిల్లలతోటి పని. చూడాలి ఇక ఏమవుతుంది ఏంటి అనేసి.
ఇది వచ్చేసి ఇవాళ మార్నింగ్ టిఫిన్ అనమాట. పచ్చిమిర్చి, ఎల్లిపాయ, అలాగే పల్లీలు, సాల్ట్ వేసేసి ముందుగానే అయితే పట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి పిండి అయితే నైటే కలిపేసి ఉంచుకున్నానండి. ఒక కప్పు మంచిగా మైదా పిండి వేసుకొని అందులో ఒక నాలుగైదు స్పూన్లు పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని నైటే కలిపి ఉంచుకున్నాను. నాకు ఒకసారి అయితే మొహన పేలిందనమాట బోండా పిండి. అప్పటి నుంచి ఇక నైట్ నానబెట్టేసుకుంటే మనకి ఇలా పొంగి మంచిగా బాగుంటుంది అనమాట. మార్నింగ్ లేచిన తర్వాత ఇందులో లైట్గా సోడా ఉప్పు కలిపేసుకుంటే వంట సోడా సరిపోతుంది. ఇక ఇందులో కావాలంటే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక బిట్టు ఎక్కువ తినడనేసి నేను ఎక్కువ వేయట్లేదు. వచ్చేసి ఇక అదంతా అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బోండా అయితే వేసుకో ముందు ఆయిల్ అయితే హీట్ పెట్టేసుకుని ఉంచుకున్నాను. మార్నింగ్ లేవగానే ఇవాళ పని హడావుడి, నాకెందుకు ఫీవర్ వస్తుందండి ఇక్కడికి వచ్చిన కొంచెం. మా వారేమో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉన్నా, కంటిన్యూగా ఊకటం, తుడవటం, పిల్లలు బయట కూడా బాగా కొంచెం ఉంది కదా, ఆకులు అవన్నీ ఊకటంతో పని సరిపోతుంది, దానివల్ల ఏం కాదంటున్నారు.
మంచిగా ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి పెట్టుకున్నాను కదా, మంచిగా ఫ్రై అయింది. వేయగానే మంచిగా పొంగుతున్నాయండి. ఈసారి ఒక్కటి కూడా పేలలేదు, సక్సెస్ఫుల్గా మంచిగా కంప్లీట్ అయింది. కానీ ఈసారి ఇల్లు మారటం అనేసరికి నాకు బాగా బాధ అనిపించింది. అంటే ఎప్పుడైనా ఇల్లు మేము మారంగానే ఫస్ట్ ఏంటంటే మా అమ్మ రెండు రోజుల ముందే వచ్చేసి ఏమన్నా గిన్నెలు వాడని ఇవన్నీ ఉంటే మొత్తం మూట కట్టేసి అవసరమయ్యన్నీ ఒకసారి నీట్గా రుద్దేస్తుంది అనమాట. ఈసారి ఏంటంటే నేనే ఒక నైట్ అంతా సదురుకొని నెక్స్ట్ డే మళ్ళీ నేనే అవన్నీ రుద్దేసుకొని రేపు ఏం కావాలి, ఏం వండుకోవాలి, లేకపోతే ఏమన్నా దుమ్ము పడి అన్నీ క్లీన్ చేసుకునేసరికి బాగా డల్ అయ్యి డీల్ అయిపోయి నేను ఇంకా కోలుకోవట్లేదు. ఎప్పుడు కోలుకుంటానో ఏమో అనిపిస్తుంది అసలు నాకు. మళ్ళీ వీళ్ళకి టిఫిన్లని, చట్నీస్ అని, మళ్ళీ అన్నం కూర వండాలి. బయట నుంచి ఎన్ని రోజులు తెచ్చుకుంటాం, ఒక్క రోజు అంటే తెచ్చుకుంటాం కానీ రోజు తెచ్చుకోలేము కదా అనేసి ఇక ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఒకరోజు ఇడ్లీ, దోశ, బోండా, ఒకరోజు వచ్చేసి ఊతప్పము అలా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఆ రోజు క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. చూసారు కదా, చూడటానికి కూడా మస్తు అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇంటెనక పని అండి. ఈ చెత్త, ఈ చెదారం, అసలు ఈ సున్నం, మట్టి ఇవన్నీ చూసరికి తలకాయ నొప్పి వస్తుంది నాకు. కానీ తప్పదు కదా, ఇల్లు నీట్గా ఉండాలి పిల్లగాళ్ళ కోసం అనేసి వెనక ఇదంతా క్లీన్ చేయించుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత ఇబ్బంది అవుతుందని. బాత్రూమ్స్ కూడా మంచిగా లేకుండే మా వారు మొత్తం అంతా కొత్తగా వేయించి చేయిస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ టైం వానాకాలం వస్తే ఇబ్బంది అవుతుంది కదా, ఇప్పుడేం కాదు ఎండాకాలం అనేసి. ఫైనల్లీ అట్లున్నది మనకి ఇట్లా ఈవినింగ్ కల్లా ఇలా చేసి ఇచ్చారు. పాపం వాళ్ళు కూడా చాలా కష్టపడి, ముందు కూడా నేను చాలా వరకు మొత్తం క్లియర్ చేయించుకున్నాను, తర్వాత ఇబ్బంది అవుతుంది అనేసి. చూసారు కదా ఎంత కష్టం అనుకుంటారు, ఏదైనా ఉంటాం అనుకుంటాం కానీ దానికి తగ్గ పని కూడా చాలా ఉంటుంది. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel అండి. నేను ఇది వెనక నుంచి చూసాను, ఇందాక ముందు నుంచి మంచిగా కనిపిస్తుంది చూసారా, వెనక నుంచి మనకైతే ఇలా కనిపిస్తుంది. ఓకే, ఇది ఫైనల్ లుక్. ఇలా నీట్గా అయితే చేయించుకున్నాం, మంచిగా హౌస్ కూడా కట్టించుకొని ట్యాబ్ పెట్టేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చితే like and share and subscribe to my channel.